వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు మన megastar chiranjeevi గారు. అయితే ఇటీవల చేసిన megastar chiranjeevi గారి సినిమా విశ్వంభర, ఇది రిలీజ్కి సిద్ధంగా ఉంది. అయితే ఇందులో త్రిష హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఇటీవల శ్రీరామనవమికి విడుదలైన పాట మంచి ఆదరణ పొందింది. అయితే ఇది ఇలా ఉంటే వరుస సినిమాలతో ఫుల్ జోష్ మీద ఉన్నారు మన మెగాస్టార్. అయితే ఈ సినిమా ముగింపు దశకు megastar chiranjeevi గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్న విషయం తెలిసింది. అనిల్ రావిపూడి ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఫ్లాప్ ఎరగని దర్శకులలో అనిల్ రావిపూడి ఒకరు. ఇతని సినిమాలో కామెడీకి పెద్ద రోలే ఉంటుంది. కామెడీ సినిమాతో పాటు యాక్షన్ కథలు కూడా తెరకెక్కించడంలో అనిల్ రావిపూడి తనదైన స్టైల్ను రూపొందిస్తాడు. అయితే ఇటీవల సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో తెలిసిందే. అయితే ఈ సినిమా ఏకంగా 300 కోట్లు పైగా వసూళ్లు సాధించి టాలీవుడ్ చరిత్ర సంక్రాంతికి వచ్చిన ఈ సినిమా సంక్రాంతి ఫెస్టివల్గా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో చెప్పవచ్చు. అనిల్ రావిపూడి megastar chiranjeeviతో సినిమా అనౌన్స్మెంట్ చేసింది విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల పూజ కార్యక్రమం కూడా ఒక వీడియో ద్వారా తన టీంను మొత్తం పరిచయం చేస్తూ ఈ చేసిన వీడియో తెగ వైరల్గా మారింది. అందరినీ నవ్వుకునే విధంగా చిరంజీవి గారికి తన టీంను పరిచయం చేస్తూ ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. అయితే ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లు పూర్తి చేసుకొని మే 3వ వారంలో ఈ సినిమా మొదలు పెట్టనున్నారు. అయితే ఈ సినిమా సంక్రాంతి కానుకగా రాబోతుంది. అయితే దీనికి భీమ్స్ మ్యూజిక్ అందిస్తున్నాడు. అయితే ఈ సినిమాలో ఒక స్టార్ హీరోయిన్ మరియు ఒక సీనియర్ హీరోయిన్ నటించే అవకాశం ఉంది. సినిమా మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైనర్ మరియు కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా తెరకెక్కించబోతున్నాడు అనిల్ రావిపూడి. అయితే ఈ సినిమా దాదాపుగా అన్ని పనులు పూర్తి చేసుకొని మే వారంలో షూటింగ్ మొదలుపెట్టి సంక్రాంతి బరిలో megastar chiranjeevi ఉంటున్నాడని సమాచారం. అయితే ఇందులో ఒక స్టార్ హీరో కూడా నటిస్తున్నాడు. ఆయన ఎవరో కాదు, మన విక్టరీ venkatesh. విక్టరీ venkateshతో సంక్రాంతికి వస్తున్నామనే హిట్ సినిమా తీసిన అనిల్ రావిపూడి ఈ సినిమాలో కూడా అనిల్ రావిపూడి venkateshను ఒక గెస్ట్ రోల్లో పోషిస్తున్నాడనే వార్త దాదాపుగా నిజమనే చెప్పవచ్చు. ఎందుకంటే అనిల్ రావిపూడి ఇటీవల venkateshను కూడా ఓకే చేపించాడని, venkatesh కూడా ఈ సినిమాలో ఉంటున్నాడని ఈ వార్త నిజమనే తెలుస్తుంది.